వందల నలభై మహారాణా ప్రతాప్ గారి జయంతి నాలుగు వందల ఎనభై ఐదవ జయంతి పురస్కరించుకొని ఈరోజు మనం ఇక మహారాణా ప్రతాప్ నగర్ అల్లాపూర్ డివిజన్ కూకట్పల్లి నియోజకవర్గంలో అల్లాపూర్ డివిజన్లోని మహారాణా ప్రతాప్ నగర్లో ఈరోజు ఆయన జయంతి వేడుకలు పురస్కరించుకొని జయంతిని చేసుకుంటున్నాం. ఆయన మహారాణా ప్రతాప్ పదిహేను వందల నలభై మే తొమ్మిదిన జన్మించాడు. ఆయన తండ్రి పూర్వ ఆయన తండ్రి అమర్ మహారాణా ప్రతాప్ హిందూ రాజపుత్ర కుటుంబంలో జన్మించారు. అతను ఉదయ్ సింగ్ జయవంతాబాయ్ దంపతులకు జన్మించాడు. అతని తమ్ముళ్ళు శక్తి సింగ్, విక్రమ్ సింగ్, జగ్మల్ సింగ్, ప్రతాప్ కు చాంద్ కన్వర్, మాన్ కన్వర్ ఇద్దరు సవతి సోదరీమణులు కూడా ఉన్నారు. అతను జిజోలియాకు చెందిన అజాబ్డే కున్వర్ను వివాహం చేసుకున్నాడు. పదిహేను వందల డెబ్బై రెండులో ఉదయ్ సింగ్ మరణం తర్వాత రాణి వీర్బాయ్ తన కుమారుడు జగ్మల్ రాజు కావాలని కోరుకుంది. కానీ రాజ దర్బారులోని సీనియర్ సభికులు పెద్ద కొడుకైన ప్రతాప్నే తమ రాజుగా చేసుకోవడానికి ఇష్టపడ్డారు. వారి కోరికనే నెగ్గింది. మన మహారాణా ప్రతాప్ గారి గురించి మన దేశంలో చాలామందికి తెలియదు. మన మహారాణా ప్రతాప్ గారి గురించి వేరే దేశంలో వాళ్ళు చెప్పడం జరిగింది. అది అది ఒక ఘటనలో అబ్రహాం లింకన్ వాళ్ళ అబ్రహాం లింకన్ మన దేశ పర్యటనకు వస్తుంటే వాళ్ళ తల్లి బాబు ఎక్కడికి వెళ్తున్నా అంటే నేను భారతదేశ పర్యటనకి వెళ్తున్నాను అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అయితే బాబు నువ్వు ఒక పని చేయాలి నాకు, నా నేను ఎన్ని రోజుల ఒక కోరిక కోరుతున్నా కదా, నువ్వు ఆ కోరిక నెరవేర్చాలంటే చెప్పమ్మా ఏం కావాలో అని అంటే హల్దీ హల్దీ ఘాట్లోని మేవాడ్ ప్రాంతంలో మహారాణా ప్రతాప్ యొక్క ఆయన ఈ సమాధి ఉంటుంది. అది సమాధి దగ్గర నుంచి నాకు కొద్దిగా మట్టి తీసుకురా బాబు అని చెప్తుంది. ఎందుకమ్మా అంటే ఆయన ఒక వీరత్వం గురించి అబ్రహాం లింకన్ యొక్క తల్లి చెప్పడం కానీ మన భారతీయులకు చాలామంది మహారాణా ప్రతాప్ యొక్క వీరత్వం తెలియనే తెలియదు. అట్లాగే అట్లాగే మన విదేశ విదేశాంగ మంత్రి వేరే విదేశాంగ మంత్రి మన దేశ పర్యటనకు వచ్చినప్పుడు ఆయన ఆయన కూడా చెప్పడం జరిగింది, బాబు ఇక్కడ గాంధీ గాంధీ సమాధిని పర్యటించడం జరిగింది, ఇక్కడ గాంధీది కాదు మహారాణా ప్రతాప్ సమాధి ఇక్కడ ఉందని అడిగారు ఆయన విదేశాంగ మంత్రి. ఆయన దగ్గరికి తీసుకెళ్తే ఆయన అక్కడ ఉన్న మట్టిని తీసుకొని కోర్టులో జేబులో వేసుకున్నాడు మహారాణా ప్రతాప్ యొక్క సమాధి దగ్గర నుంచి. ఎందుకన్నా ఇట్లా అని అంటే ఎందుకు సార్ ఇట్లా చేస్తున్నారంటే ఈయన యొక్క వీరత్వం చాలా గొప్పది, ఈయనను ఈయననే మేము ఆ విదేశాంగ మంత్రి ఎవరు అని అంటే వియత్నాం వియత్నాం యొక్క విదేశాంగ మంత్రి. మేము అమెరికాతో పోరాడి గెలవడానికి కారణం యొక్క భారతీయుడు మహారాణా ప్రతాప్ యొక్క చరిత్ర చదివినాం కాబట్టి ఆయన నుంచే మేము నేర్చుకున్నాం యుద్ధ నీతి ఎలా చేయాలి, యుద్ధం ఎలా చేయాలి అనేది. అమెరికా ప్రపంచంలో ఉన్న పెద్ద దేశం, మన వియత్నాం అనేది చిన్న దేశం అయినా కూడా అమెరికాతో గెలవడం జరిగింది. ఈయన యొక్క మహారాణా ప్రతాప్ యొక్క యుద్ధ నీతిని ఫాలో అయినాము అని చెప్పి అన్నారు. అలాంటి మహారాణా ప్రతాప్ యొక్క వీరుని యొక్క దేశ చరిత్ర మన భారతీయులకు మాత్రం తెలియదు, వేరే వాళ్ళు చెప్తే కానీ తెలియదు. కాబట్టి కొంతమంది తెలుసుకొని ఆ మహనీయుని ఆయనను ఎంతో ఇది చేసుకొని మనం ఆయనను స్మరించుకోవాలని నేను కోరుకుంటున్నా. మన పిల్లలకు కూడా ఆయన యొక్క వీరత్వం గురించి చెప్పాలి. ఈ బజాజ్ బజాజ్ శతక్ అని పేరు పెట్టింది ఈయన ఈయన యొక్క గుర్రం. ఈయన యొక్క గుర్రం యొక్క వీరత్వం కూడా చాలా ఉంది. ఆయనను కాపాడడానికి ఒక నలభై ఫీట్ల వాగును ఇచ్చేసి ఆ దుంకి ఈయనను ఆయన ప్రాణాన్ని కాపాడింది. ఆ బజాజ్ శతక్ శతక్ పేరే ఆయన గుర్రం పేరు. ఇట్లా ఎన్నో వీరత్వాలు ఉన్నాయి. ఈయన ఏనుగుని మన అప్పటి ముస్లిం రాజు ఈయన ఏనుగుని వశం చేసుకోవాలని చూస్తే ఆ ఏనుగుని తీసుకెళ్ళి ఆ రా రాజవంశంలో అక్కడ పెడితే ఎన్ని రోజులైనా అన్నం తినట్లేదు అది. ఎందుకు అని అంటే ఏమైంది ఏమైంది అని అంటే అది మహారాణా ప్రతాప్ యొక్క ఏనుగు. అది ఆ మహారాణా ప్రతాప్ యొక్క ఏనుగునే మనం లొంగ తీసుకోలేకపోయాం, మహారాణా ప్రతాప్ని ఏం లొంగ తీసుకుంటామని చెప్పి అప్పటి రాజు అన్నాడు. అలాంటి వీరుడు మన మహారాణా ప్రతాప్. ఈరోజు ఆయన జయంతి పురస్కరించుకొని మనమందరం ఆయన అడుగుజాడల్లో నడవాలని కోరుకుంటున్నాం. ఈరోజు హిందూ వాహిని కూకట్పల్లి బాగ్ ఆధ్వర్యంలో మహారాణా ప్రతాప్ నగర్లో ఆయన జన్మదిన.